హౌస్లో ఇప్పుడు మొత్తానికి పదకొండు మంది హౌస్మేట్స్ అయితే మిగిలారు. ఫోర్త్ వీక్ ఎలిమినేషన్లో ఊహించిన రీతిలో సోనియా అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. హేట్ని స్ప్రెడ్ చేస్తే హేట్ దొరుకుతుందనే విషయం సోనియా విషయంలో నిరూపించబడింది. ఇక బిగ్ బాస్ హౌస్ లోపలికి వైల్డ్ కార్డ్స్ ద్వారా ఐదు మంది కంటెస్టెంట్స్ అయితే ఫిక్స్ అయ్యారు. ఇక సిక్స్త్ కంటెస్టెంట్స్గా యాంకర్ రవి అయితే ఎంటర్ అవ్వబోతున్నట్లు కన్ఫర్మ్ అయిపోయింది. ఏవిన్ కూడా ప్రిపేర్ చేసడం జరుగుతుంది. అయితే గతంలో సీజన్ ఫోర్లో అభిజిత్ ఏ విధంగా విన్నర్షిప్ని దక్కించుకున్నారో ఇక అదే రీతిలో ఈ సీజన్ కూడా క్లిక్ చేసేందుకు అన్ని రకాలుగా అయితే బిగ్ బాస్ యాజమాన్యం ప్రయత్నిస్తూ ఉంది. ఈ భాగంగానే బిగ్ బాస్ విన్నర్ అయిన అభిజిత్ని భారీ మొత్తం డబ్బుని చెల్లించి మరి తనని గెస్ట్ రోల్ కింద అయితే హౌస్ లోపలికి రప్పించబోతున్నట్లు వార్తలు నడుస్తూ ఉన్నాయి. అయితే ఇప్పటికే ఇండియాలో లేని అభిజిత్ అయితే ప్రస్తుతం ఇండియాలో ల్యాండ్ అవడంతో పాటు బిగ్ బాస్ స్టూడియో చుట్టూ తిరుగుతూ ఉన్న కొన్ని క్లిప్స్ని కూడా తమ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్ లోపలికి అభిజిత్ వచ్చినట్లు అయితే సీజన్ ఫోర్ లాగా ఈ సీజన్ కూడా హిట్ అవ్వకుండా ఎవరూ ఆపలేరని చెప్పుకోవచ్చు. మరి బెస్ట్ వైల్డ్ కార్డ్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.